ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని యమ్నంపేట్ చౌరస్తా వద్ద పదకొండవ వార్డు కౌన్సిలర్ కడుపల్ల మల్లేష్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లిపావని జంగయ్య యాదవ్ మరియు కమిషనర్ పాల్గొని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్ర సమర యోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, నలభై ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా భారతదేశపు ఉప ప్రధానిగా వ్యవహరించారు. భారతదేశపు మొట్టమొదటి కేబినెట్ లో కార్మిక మంత్రి, భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుడు. అతడు సామాజిక న్యాయం రాజ్యాంగంలో పొందుపరచబడిందని నిర్ధారించారు. భారతదేశంలో హరిత విప్లవం, వ్యవసాయాన్ని ఆధునీకరించటంలో అతను అందించిన సహకారం, కేంద్ర వ్యవసాయ మంత్రిగా తన రెండు పదవి కాలంలో కరువు సమయంలో ఆహార సంక్షోభాన్ని నివారించడానికి ప్రత్యేకంగా అదనపు మంత్రిత్వ శాఖను నిర్వహించమని కోరినప్పుడు అంగీకరించడం ఇప్పటికీ గుర్తు చేసుకోవాల్సిన విషయం. తను చదువుకునే రోజులలో అంటరాని కులాన్ని నిర్మూలించడానికి తను ఎంతో మంది అవమానించిన తన పట్టుదల కృషితో ఎదిగి తన జాతికి దేశానికి ఎన్నో సేవలు చేసిన మహనీయుని విగ్రహానికి పూలమాల వేయటం నాకు ఆనందదాయకమని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మరియు వివిధ రాజకీయ పార్టీల నేతలు మరియు దళిత సంఘాల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో బాబు జగ్జీవన్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంని మా కౌన్సిలర్ కడపల మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడమైంది. ఈ కార్యక్రమానికి మా కమిషనర్ గారు రావడం జరిగింది. అలాగే మన గౌరవ కౌన్సిలర్లు, మా పార్టీ అధ్యక్షులు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏది కానీ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రత్యేకంగా జరుపుకుంటాం. బాబు జగ్జీవన్ రామ్ ఓటమెరగని నాయకుడు. అలాంటి నాయకుడిని మనము ఈరోజు స్మరించుకుంటున్నాం అంటే అలాంటి నాయకులు ముందు ముందు కూడా రావాలి. మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా మంచి అభివృద్ధి జరగాలి. అలాగే మన బాబు జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధానిగా చేసి చాలా పెద్ద ఎత్తున మనకి ఎన్నో అంబేద్కర్ గారు అమలుపరిచిన దాన్ని మనం కాన్స్టిట్యూన్సీలో అమలుపరిచిన దాన్ని తను చేయడం జరిగింది. ఆ ఉప ప్రధానిగా ఉండి ప్రతి ఒక్కటి ముందుకు తీసుకోవడం జరిగింది. అలాంటి నాయకుడిని స్మరించుకోవడం మన అందరికీ చాలా గొప్ప జరిగింది. మన ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి ప్రభుత్వం తరఫునే అఫీషియల్ ప్రోగ్రామ్స్ అన్ని జరిపిస్తాం. మేము కూడా ఇప్పటి నుంచి ఏదున్నా కూడా అంబేద్కర్ జయంతి కానివ్వండి, జగ్జీవన్ రావు జయంతి కానివ్వండి, మన ప్రభు పుల్లేరావు జయంతి కానివ్వండి, ప్రతి ఒక్కటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచే చేయిస్తాను. Thank you.
బాబు జగ్జీవన్ వర్ధంతి సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్ మల్లేష్ గారికి, మిగతా కౌన్సిలర్స్కు, స్థానిక నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. అయితే యాక్చువల్గా ఈ అంబేద్కర్ జయంతి కానివ్వండి, బాబు జయంతి కానివ్వండి, ప్రభుత్వ కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి మున్సిపాలిటీలలో ప్రభుత్వం తరపునే కార్యక్రమం చేస్తాము. నెక్స్ట్ కంపల్సరీ ఇది అంబేద్కర్ జయంతి కానివ్వండి, బాబు జయంతి కానివ్వండి, అఫీషియల్గా చేద్దామని చెప్పేసి మా గౌరవ చేసిన అనుమతితో చెప్తున్నాం.
ఈనాటి బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతికి విచ్చేసినటువంటి చైర్పర్సన్ గారు, అలాగే ఘట్కేసర్ కమిషనర్ సార్ గారికి, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కడపల్ల మల్లేశన్న కౌన్సిలర్ గారికి, మరియు ఇతర కౌన్సిలర్లు, దళిత నాయకులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. బాబు జగజీవన్ రామ్ గారు దాదాపుగా ఓటమెరగని నాయకుడు. పదిహేడు పద్దెనిమిది సార్లు ఆయన పార్లమెంటుకు పోటీ చేసి ఏనాడు కూడా ఓటమి లేకుండా అలుపెరగని పోరాటాలు చేసి గెలిచి కూడా పార్లమెంట్లో ఎన్నో బిల్లులు పాస్ చేసి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచిన దళితుల కోసం హక్కులు కానీ, ఓటు హక్కు కానీ, కార్మికుల కోసం జీవిత బీమా పథకం కానీ, ఇలాంటివి బాబు జగజీవన్ రామ్ గారు ఎన్నో సాధించి మనకు మన కోసం పెట్టాడు. మరి ఆయన కోసం మనము ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కానీ జయంతి కానీ మనము ఘట్కేసర్లో చేసుకోవడం ఎంతో గర్వంగా ఉంది. కనుక బాబు జగజీవన్ రామ్ గారి ఆశయంలో ఆశయాన్ని మనం అందరం కొనసాగిస్తూ ఆయన దారిలో నడ నడవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, అలాగే మరి ఈ రోజు నుండి మరి అధికారికంగా మున్సిపల్ తరఫున మరి ఈ యొక్క కార్యక్రమాలు బాబు జగజీవన్ రామ్ కార్యక్రమం కానీ, అంబేద్కర్ జయంతి వర్ధంతులు కానీ, పూలే జయంతి వర్ధంతులు కానీ అన్నీ కూడా అధికారికంగా జరిపిస్తున్నందుకు చైర్పర్సన్ గారికి అలాగే కమిషనర్ సార్ గారికి ప్రత్యేకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. జై భీమ్, జై భీమ్.
బాబు జగజీవన్ రావు ఆయన వర్ధంతి సందర్భంగా ముప్పై ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన బాబు జగజీవన్ రావు చేసిన ఆశయాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆయన ఉప ప్రధానిగా కూడా చేసిండు. మరి ప్రధానికి దగ్గరికి వచ్చి కూడా ఆయన ఆయన కొన్ని కారణాల వల్ల కానీ ఆయన వెనుక జరిగిండు. ఆయన మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ అయితే మరి ఈయన అక్కడ పార్లమెంట్లో ఎన్నో జీవోలు, అంబేద్కర్ రాసిన జీవోలు ఎన్నో జీవోలు ఈయన మరి అక్కడ ఈయన వీటిని ఆ జీవోలన్నింటినీ ఈయన చాలా చాలా మట్టుకు వీటిని చూసి ఏమేమి జీవోలు ఉన్నాయి ఏం కథ అని చూసి అవన్నిటిని జీవోలను పాస్ చేయడం జరిగింది. మరి రాజకీయానికి వస్తే మరి బాబు జగజీవనరావు మరి చాలా రాజకీయంగా చాలా ఎదిగిండు. మరి ఆయన ఎన్నో ఒడిదొడుకులతో కూడా ఆయన ఉప ప్రధాని దాకా వచ్చిండు కాబట్టి ఆయన చాలా రాజకీయంలో ముందుండని చెప్పి.